హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ నెల అంటున్నారు, ఆ నెల అంటున్నారు, ఇచ్చేది ఉందా లేదా అనేసి అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అయితే క్లారిటీగా అయితే ఇస్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. ఒక లైక్ మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేస్తేనే ఈ వీడియో అనేది కొంతమందికి కూడా వెళ్తుందండి. ఇంకా ప్రతి ఒక్కరు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐవి, బీడీ, చేనేత, మగ్గం కార్మికులకు నాలుగు వేలు, డయాలసిస్ వారికి కూడా నాలుగు వేలు అండి. ఇంకా భారీగా అయితే పెంచారు. కానీ ఇప్పటి వరకు అయితే ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే రాలేదండి. మన సీఎం గారు అయితే ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు క్యాబినెట్ అసెంబ్లీ మీటింగ్లో. ఇంకా అప్డేట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ వీడియో అయితే చేస్తాను. ఇక వెరిఫికేషన్ వల్ల లేట్ అయింది, ఆర్థిక ఇబ్బందుల వల్ల లేట్ అయిందని చెప్పడం జరుగుతుంది. రెండు వేల వెయ్యి కోట్ల బదులు ఇప్పుడు రెండు వేల కోట్లు కూడా అదనం భారం పడుతుంది. వెరిఫికేషన్ చేయడం వల్ల లేట్ అయిందని చెప్పడం జరుగుతుంది. సదరము, ఆధారు, రేషన్ ఫేక్ కూడా చూపిస్తున్నారు చాలామంది. అలా వెరిఫికేషన్ లేట్ అయింది. అలాగే కొంతమందికి రద్దు చేస్తున్నారు. ఎందుకంటే డబుల్ పెన్షన్స్, ఫోర్ వీలరు ఉన్నవారికి కూడా రద్దు చేస్తున్నారు. లైక్ చేయండి. Thanks for watching.